కూడా ఈ ఉచిత న్యాయాన్ని మీరు ఉపయోగించుకోవాలి. ఇప్పుడు మనం అనుకుంటాం ధనవంతులకు మాత్రమే న్యాయం జరుగుతుంది, కోర్టులకు వెళ్తారు, లాయర్లకు ఫీజులు చెల్లిస్తారు. కానీ అది కాదు, పేదవారికి కూడా మనం ఉచితంగా అడ్వకేట్ని నియమించి వాళ్ళ కేసుల్ని బెయిల్ దగ్గర నుంచి పూర్తిగా కేసులు నివృత్తి చేయడానికి ఉపయోగిస్తాము. సివిలే కాకుండా క్రిమినల్ కేసులు ఏది, అంతేకాకుండా మీకు లాయర్ కావాలని ఒక అర్జీ మా ఆఫీస్కి వచ్చి మాకు ఇచ్చినట్టయితే మేము వాళ్ళని పిలిపించి మాట్లాడి ప్రీ లిటిగేషన్ కేసెస్ కింద వాటిని ట్రీట్ చేసి వాళ్లకు ఉచితంగా న్యాయాన్ని అందజేయడం జరుగుతుంది. అంతేకాకుండా సంవత్సరానికి రెండు లక్షల రూపాయల లోపు వీళ్ళకే కాకుండా ముఖ్యంగా మహిళలకు, చిన్నపిల్లలకు, విద్యార్థి దశలో ఉండే వాళ్లకు, తర్వాత మానసిక శారీరక దివ్యాంగులకి, వీళ్ళకందరికి కూడా మనం ఉచితంగా ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. అంతేకాకుండా కరువు ప్రాంతంలో ఉన్న వాళ్ళకి, వరద తాకిడి ఉండి అక్కడ అన్నీ కోల్పోయి నిరాశ్రులైన వాళ్ళకి అందరికి కూడా ఈ చట్టాన్ని, ఈ వ్యవస్థను మీరు ఉపయోగించుకోవచ్చు. అంతేకాకుండా క్షణికావేశాల్లో మీరు విలేజెస్లో పెట్టు.